Start.
Camera action. జరిగింది చెప్పలేను, అబద్ధంతో మోసం చెయ్యలేను. యాక్షన్.
ఇక్కడే కదా?
వెళ్తాడు ఇటు.
అదే.
నేను అటు దాకా వెళ్తాను, అటు సైడ్ నుంచి వెళ్తాను.
కెమెరా పొజిషన్ యాక్షన్.
నువ్వు వెళ్ళు, ఆటోమేటిక్ వచ్చింది.
సరే, నువ్వు అటు నువ్వు అటు చూస్తుంటే నేను షాక్ అయ్యాను.
అతను వెళ్తాడంట.
You have to watch.
Camera Action.
Rolling.
కనబెట్టండి, మంచిగా కనబెట్టండి. కట్. Smile, happy moment ముగ్గురు. కట్.
స్టార్ట్. ఒకసారి చూద్దాం. Lights off. ఓ, ఇటు తిరుగుతావా? అటు తిరుగుతున్నావా? అటు తిరుగు.
ఈ క్లిప్ సగం క్లిప్ సరిపోతుంది. స్టార్ట్ అట్లా కూడా
వర్కింగ్ స్టిల్ తీరా, వీడియో కాదు.
Action. Phone ring. Tension.
Okay.
Okay, position, camera Action.
Rolling.
Good morning Srivalli.
Cut. Position, camera Action.
Rolling.
త్వరగా లేచి రెడీ అవ్వండి, బ్రేక్ఫాస్ట్ చేద్దాం.
మీకు లాస్ట్కి వచ్చేది ఇదే.
నేను నవ్వుతా, మీరు నవ్వొద్దు.
నువ్వు వాటర్ తాగుతావా తెప్పినా?
ఆ రూల్ ఓన్లీ
స్నేహ నిలవని రావాలి. ఏ కాస్ట్యూమ్ రాలేదు
నాకు లేదు అది.
మనీదా మనకి లేదు.
బాగా వచ్చింది.
మేడం
నువ్వు బొట్టుకేసుకుని అయితే ఒక్కటే తీయొచ్చు.
వేరే సార్ ఏమన్నా
నువ్వు కవర్ చేసే బ్రో.
ఒక్క నిమిషం, ఫైనల్ పొజిషన్ నాకు చూపించండి చెప్తా. ఇది ఫైనల్ పొజిషన్. ఒకసారి లేండి, ఇది ఫైనల్ పొజిషన్.
ఇది ఫైనల్ పాయింట్.
ఒక అడుగు వెనకకేయండి, నువ్వు ఒక అడుగు
ఇంకా
కంగారు ఏం లేదు తల్లి, నువ్వు ఏమనంటే మైండ్లో అస్సలు పెట్టుకోవద్దు. షూటింగ్ అన్నప్పుడు జరుగుతున్నాను.
ఒక్కడి అబ్బాయి
ఇంకొక అడుగు వెనకకున్నా పర్లేదు, ఇంకొక అడుగు వెనకకున్నా అక్కడ రెండు అడుగులు వేసుకుంటే అమ్మకెళ్ళి చూసుకుని నడుచుకుంటూ వచ్చి నువ్వు ఈయన డైలాగ్ చెప్పగానే ఇటు తిరిగింది ఆశ్చర్యంగా అట్లా చూస్తే సరిపోతుంది.
వెజ్
ఓకే వస్తాను.
ఫైనల్ పొజిషన్ ఇవ్వండి, ఫైనల్ పొజిషన్ ఇవ్వండి అన్న, ఫోకస్ చేస్తున్నా.
ఫైనల్ పొజిషన్ ఇవ్వండి ఒకసారి. ఫైనల్ పొజిషన్, నువ్వు కూడా ఫైనల్ పొజిషన్.
ఒక్క సెకండ్.
ఇక్కడ దాకా పోనీయండి చెయ్యి ఇట్లా పోనిచ్చిల్లా చూసుకున్నారు, లేపిಲ್ಲ అంతే.
Okay
position, camera, Action.
rolling.
లేపండి,
ఇద్దరు ఒకసారి లేపట్లే.
ఇద్దరు ఒకటేసారి లేపండి అమ్మా.
తీసేస్తాను.
ఇస్తాను నాకు.
ఇంకా గుర్తుంచుకున్నారా? అంటే ఆ టైంలో అలా అనిపించింది.
ఫోన్ వస్తుంది, ఫోన్ ఫోన్ వస్తుంది.
ఎంత ఘోరం ఉంటుంది.
యాక్టింగ్ యాక్టింగ్ మామూలుగా లేదు. ఇటు తిరిగి ఒక్కటి పెట్టదుండే, అట్లనే ఉన్నది,
మీరు అక్కడ
సూపర్,
అది అట్లనే ఉన్నది.
బాగుంది, న్యాచురల్గా వచ్చింది.
పట్టుబడే ఉంటారు అది వీడియో.
నిలబడదు.